అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ప్రతి ఇంటికి మంచినీరు అందించడమే తెదేపా ప్రభుత్వ లక్ష్యం. పడమటి కరువు ప్రాంతాలకు మూడు వేల ఇరవై ఐదు కోట్లతో పనులకు త్వరలో శ్రీకారం వెల్లడించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మదనపల్లి తహసీల్దార్గా బాధ్యతలు స్వీకరించిన ధనుంజయులు, రూరల్ సీఐగా సత్యనారాయణ. ముస్లిం మైనార్టీల సంక్షేమానికి సీఎం చంద్రబాబు పెద్దపీట. ఎమ్మెల్యే షాజహాన్ బాషాతో కలిసి మదనపల్లిలో పర్యటించిన ఏపీ మైనార్టీల వ్యవహార శాఖ సలహాదారుడు ఎంఏ షరీఫ్.
ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రతి ఇంటికి మంచినీరు అందించడమే తెదేపా ప్రభుత్వ లక్ష్యం. పడమటి కరువు ప్రాంతాలకు మూడు వేల ఇరవై ఐదు కోట్ల రూపాయలతో పనులకు త్వరలో శ్రీకారం.
రాజంపేట పార్లమెంట్ సెగ్మెంట్లోని పడమటి కరువు ప్రాంతాలకు మూడు వేల ఇరవై ఐదు కోట్ల రూపాయలతో త్రాగునీరు అందించేందుకు కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడించారు. పడమటి కరువు ప్రాంతాలైన తంబలపల్లి, మదనపల్లి, పీలేరు, పుంగనూరు, పలమనేరు, కుప్పం నియోజకవర్గాలకు వెలుగల్లు జలాశయం నుండి ఏడు నియోజకవర్గ ప్రజలకు మంచినీరు అందించేందుకు కూటమి ప్రభుత్వం నిధులను మంజూరు చేసిందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడించారు. శుక్రవారం తన నివాసం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ ప్రజలకు మంచి చేసేందుకు కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ ముందుంటుందని చెప్పుకొచ్చారు. పడమటి కరువు ప్రాంతాలైన ఏడు నియోజకవర్గాలలో ప్రతి ఇంటికి మంచినీరు అందించేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిధులను మంజూరు చేయడమే అందుకు ఉదాహరణగా చెప్పవచ్చని అన్నారు. కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన డబుల్ ఇంజిన్ సర్కార్ ప్రజా అభివృద్ధి సంక్షేమం కోసం పాటు పడుతుందని తెలిపారు. ఉర్దూ పాఠశాలలు తీసివేస్తారన్న వైసీపీ నాయకులు చేస్తున్న అసత్య ప్రచారాలు ఎవరూ నమ్మవద్దని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి ప్రైవేట్ పరం కాదని దీనిపై ఇప్పటికే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు వివరించడం జరిగిందని ఎమ్మెల్యే తెలిపారు. బీటీ కళాశాలను యూనివర్సిటీగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు ప్రజాక్షేత్రంలో చెప్పినట్లుగా మదనపల్లిను జిల్లా కేంద్రంగా త్వరలో ప్రకటిస్తామని, అందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సానుకూలంగా స్పందించినట్లు ఎమ్మెల్యే షాజహాన్ బాషా వివరించారు. ఈ కార్యక్రమంలో రాజంపేట అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్, తెదేపా బీసీ నాయకులు బెల్లెరెడ్డి ప్రసాద్, ఎస్సీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పోతబోలు సుధాకర్, రాటుకొండ మధుబాబు, నవీన్ చౌదరి, పట్టణ ఉపాధ్యక్షుడు ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి, చిన్న మహేష్, ఒకటో వార్డు ఇన్ఛార్జ్ మల్లికార్జున నాయుడు, కలకడ వేణుగోపాల్, శ్రీరామ వినోద్, నాగమణి, కమలమరి కృష్ణ, కత్తి లక్ష్మణ, ఆర్ఆర్ వీధిబాబా, షంషీర్, నాదిల్ల శివప్రసాద్, చంద్రకళ, బిల్డర్ రామకృష్ణ, గురు యాదవ్, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం మరొక్కసారి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ చూస్తే కాన్స్టిట్యున్సీస్లో నీటి సమస్య తాండవం ఆడుతా ఉంది. ప్రజలకు సకాలంలో నీళ్లు ఇయ్యలేకపోతున్నారు. ఇవన్నీ ఆలోచన చేసిన తర్వాత జేజేఎం ప్రోగ్రాం భాగంగా వెలుగల్ ప్రాజెక్ట్ నుంచి మదనపల్లి, పుంగనూరు, పలమనేరు, కుప్పం మూడు వేల రెండు కోట్ల యాభై లక్ష రూపాయలతో డిపిఆర్ రెడీ చేశారు. రేపు నెలలో శాంక్షన్ టెండర్లు పిలుస్తున్నారు. శాంక్షన్ కూడా ఆల్రెడీ దాదాపు అయిపోయింది. ఇదే కాకుండా నా ఆరు వందల నలభై హ్యాబిటేషన్స్ ఉన్నాయి మదనపల్లి కాన్స్టిట్యున్సీలో. మదనపల్లి టౌన్, నిమ్మనపల్లి, రామసముద్రం. ప్రతి హ్యాబిటేషన్కి over head tank, pipe line పూర్తి స్థాయిగా ఇవ్వబోతున్నారు. మదనపల్లి టౌన్కి ఎక్కడెక్కడ ఏ విధంగా ఇవ్వాలో ఆ విధంగా పూర్తి స్థాయిగా నీళ్లు ఇచ్చి దాదాపు నీటి సమస్య లేకుండా ఒక ప్రణాళిక తయారు చేసిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. దీనికి మొత్తం డిజైనింగ్ వచ్చిందే మన ఆర్డబ్ల్యూఎస్ ఏఈ మదనపల్లి మండలానికి, రామసముద్రం మండలానికి ఉన్న రియాజ్ గారు చేశారు. రాష్ట్ర స్థాయి ఈఎన్సి అందరూ ఆయన పిలిపించుకొని ఆయనకున్న ఒక ఎడ్యుకేషన్లో ఎంటెక్ చేశారు. అదే కాకుండా ఆయన దగ్గర ఉన్న పనితనానికి గుర్తించి రాష్ట్ర స్థాయి అధికారులు మన దగ్గర ఉన్న ఏఈ గారి సర్వీసెస్ తీసుకుంటున్నారు. ఒక మంచి ఆఫీసర్కి గుర్తింపు ఆ స్థాయిగా ఉంటుంది. మీకు తెలుసో లేదో, మన కాన్స్టిట్యున్సీలో ఎప్పుడు వేసవి కాలం వస్తే చాలా కష్టపడేవాళ్ళం. మూడు మూడు బోర్లు, నాలుగు నాలుగు బోర్లు వేస్తే కూడా నీళ్లు పూర్తి కాదు, నీళ్లు వేయలేము సకాలంలో. ఆ దిశలో ఈరోజు ఇదే కాకుండా మదనపల్లికి జిల్లా చేయాలని చెప్పి పూర్తి స్థాయిగా బాధ్యతగా ఉన్నాం. కొంతమంది వైసీపీ నాయకులు ఒక అపోహ సృష్టించారు. ఉర్దూ మీడియం స్కూల్స్ అన్ని క్యాన్సిల్ చేసేస్తున్నారు, ఆ స్కూల్స్ అన్ని క్యాన్సిల్ చేసేసి ఇంకా స్కూల్స్ లేవు ఉండవు అని చెప్పి ఒక అపోహ సృష్టించారు. ఉర్దూ టీచర్స్ అందరూ చాలా అభద్రతా భావంగా ఉన్నారు. అది తప్పు. ఏ ఒక్క స్కూల్ కూడా క్యాన్సిల్ కాదు. పూర్తి స్థాయిగా మదనపల్లి కాన్స్టిట్యున్సీలో ఉన్న స్కూలు యథావిధిగా ఉంచుతూ దానికి మోడల్ స్కూల్గా తీసుకొని అప్గ్రేడ్ చేస్తూ ఆ స్కూల్కి కావాల్సిన పూర్తి హంగులు ఇస్తామని చెప్పి తెలియజేస్తుంది. ఇదే కాకుండా ఆటోనగర్ ఆటోనగర్ సమస్య కూడా పూర్తి స్థాయి పరిష్కారాన్ని తీసుకొని వచ్చాము. త్వరలో దానికి ఈసారి నేను అసెంబ్లీకి వెళ్ళినప్పుడు ఆటోనగర్ పరిష్కారం కూడా పూర్తి అవుతుంది. తప్పకుండా అది ఆటోనగర్ ప్రజలకు అందుబాటులో వస్తుందని తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా మదనపల్లి బేబీ welcome నుంచి దాదాపు డిఎస్పి గారు బంగ్లా దాటి బోర్డు వరకు హండ్రెడ్ ఫీట్ రోడ్ చేయాలని చెప్పి ఒక ప్రణాళిక తయారు చేశాము. అది ముఖ్యమంత్రి గారి ఆఫీస్లో ముఖ్యమంత్రి గారికి ఇచ్చాము. ముఖ్యమంత్రి గారు దాన్ని తీసుకొని తక్షణం ఆర్అండ్బి డిపార్ట్మెంట్ కి సూచనలు ఇవ్వడం జరిగింది.
ఏర్పరచడం ద్వారా గ్రామీణ త్రాగునీటి సమస్యను తీర్చడానికి కృషి చేస్తుంది. అందులో భాగంగా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డబుల్ ఇంజన్ సర్కార్ ఎప్పుడైతే ఏర్పడిందో మన రాష్ట్రానికి కేంద్ర నిధులు ఇబ్బడి ముబ్బడిగా వస్తూ అభివృద్ధి కార్యక్రమాలలో ఆంధ్రప్రదేశ్ చాలా ముందుగా దూసుకుపోతా ఉంది. ఒకప్పుడు తెలంగాణ ధనిక రాష్ట్రం, మనది పేద రాష్ట్రం. కానీ ఈరోజు బడ్జెట్ లో కానీ లేదంటే కేంద్రం ఇస్తున్నటువంటి నిధులు ఆంధ్రప్రదేశ్ కు చాలా వరదదాయినిగా ఉంది. దాని వలన మనము ఎంతో అభివృద్ధి సాధించడానికి అవకాశం ఏర్పడుతూ ఉంది. ఈ రోజు మన
మదనపల్లి తహసీల్దార్ గా పనిచేస్తున్న కాజాబీ నిమ్మనపల్లికి బదిలీ అయిన నేపథ్యంలో తన వ్యక్తిగత కారణాలతో పది రోజుల పాటు సెలవుల్లో వెళ్లడంతో మదనపల్లి తహసీల్దార్ నేడు ధనంజయులు బాధ్యతలు స్వీకరించారు.
ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాలతో మదనపల్లి తహసీల్దార్గా బాధ్యతలు స్వీకరించడం జరిగిందని, ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు అందించాల్సిన రెవెన్యూ సేవలను నిర్ణీత సమయంలో అందజేస్తూ ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు పనిచేస్తానని మీడియాకు తెలిపారు.
ఇక్కడ పనిచేస్తున్న తహసీల్దారు గారు ఈ నాలుగవ తేదీ నుంచి పదవ తేదీ వరకు సెలవుపై వెళ్ళి ఉన్నారు. కాబట్టి నిమ్మనపల్లి తహసీల్దార్ అయిన నన్ను ఇక్కడ పూర్తి అదనపు బాధ్యతలుగా, అంటే తహసీల్దార్ మదనపల్లిగా పూర్తి అదనపు బాధ్యతలు నిర్వహించాలని చెప్పి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాల మేరకు ఈరోజు మదనపల్లి తహసీల్దార్గా పూర్తి అదనపు బాధ్యతలు కూడా స్వీకరించడం జరిగింది ఈరోజు అంటే ఫిబ్రవరి ఏడవ తారీఖున. కాబట్టి మన గవర్నమెంట్ ఆదేశాల మేరకు, వివిధ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, గౌరవ ప్రజాప్రతినిధుల ఆదేశాల మేరకు అందరూ సిబ్బందితో కూడా చట్ట ప్రకారం నిర్ణీత కాల వ్యవధిలో అన్ని పనులు జరిగే విధంగా, సకాలంలో జరిగే విధంగా ప్రతి ఒక్కరు కూడా వర్క్ చేయాలని చెప్పి కూడా అలా చేపిస్తామని చెప్పి.
మదనపల్లి మున్సిపాలిటీ ఎనిమిదో వార్డు చక్రపాణి రెడ్డి కాలనీలో నెలకొన్న మురికినీటి కాలువ సమస్యను పరిష్కరించేందుకు శుక్రవారం ఉదయం ఎమ్మెల్యే షాజహాన్ బాషా వార్డులో పర్యటించారు.
స్థానికుల అభ్యర్థన మేరకు మున్సిపల్ కమిషనర్ ప్రమీల సిబ్బందితో కలిసి వార్డులో పర్యటించి స్థానిక ప్రజలు ఎదుర్కొంటున్న మురికినీటి కాలువ సమస్యను పరిష్కరించే దిశగా అధికారులతో చర్చించారు. ప్రైవేట్ వ్యక్తులతో రెండు అడుగుల స్థలం తీసుకొని మురికినీటి నిర్మాణం చేపట్టి ప్రజలకు సౌకర్యం కల్పించే దిశగా ఆలోచించాలని మున్సిపల్ అధికారులకు సూచించారు. లోతట్టు ప్రాంతంలో ఉన్న చక్రపాణిరెడ్డి కాలనీలో ప్రజలు ఎన్నో ఏళ్లుగా మురికినీటి కాలువ సమస్యలు ఎదుర్కొంటున్నారని, వారికి తక్షణమే సమస్య పరిష్కారం చేసే దిశగా ప్రయత్నం చేయాలని మున్సిపల్ అధికారులకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ప్రమీల, గంగాపూర్ నవీన్ చౌదరి, నాదెండ్ల శివప్రసాద్, మల్లికార్జున నాయుడు, సురేందర్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ కళావతి, నాగమణి, శ్రీరామ వినోద్, ఆర్పి పుష్ప, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
దిబ్బల కాలనీ అంటే చక్రపాణి రెడ్డి గారి కాలనీ అంటారు దీనికి. ఈ కాలనీలో అప్పుడు గవర్నమెంట్ మా నవీన్ అన్న చెప్పినట్లు ఎయిటీ నైన్ నైంటీలో ల్యాండ్ అక్విజిషన్ చేసి వీళ్ళకందరికి ఇల్లు ఇవ్వడం జరిగింది. కాకపోతే వీళ్ళకు అవార్డు రాలేదు. అవే కాకుండా ఇక్కడ కాలువలు లేవు, అదేవిధంగా వీళ్లకు సౌకర్యాలు కూడా లేవు. అందుకోసం ఈరోజు మన మున్సిపల్ కమిషనర్ గారు, నేను అందరూ వచ్చి, మా ఇతర నాయకులు నవీన్ అన్న వచ్చి వీళ్ళందరూ పర్మనెంట్ సోర్స్ చేయాలా, అదేవిధంగా పట్టాలు కూడా లేవని చెప్పారు. తప్పకుండా వీళ్ళ అవసరాలు అవసరరీత్యా పూర్తిగా చెక్ చేసి ఏదో విధంగా వీళ్ళు కాపాడాలా, వీళ్ళు పూర్తి స్థాయిగా సహకరించాలని చెప్పి ఒక ఆలోచన తెల్లారికి రావడం జరిగింది. తప్పకుండా వీళ్ళ గ్రీవెన్స్ అంతా ప్రయారిటీ పెట్టి తప్పకుండా ఇస్తామని చెప్పి సార్.
మదనపల్లి రూరల్ సీఐగా సత్యనారాయణ శుక్రవారం పదవి బాధ్యతలు స్వీకరించారు. ముందుగా స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ బాషాను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సీఐ సత్యనారాయణ మాట్లాడుతూ మదనపల్లి రూరల్ పరిధిలో నేరాల నియంత్రణ, శాంతి భద్రతల పరిరక్షణకు అధిక ప్రాధాన్యతనిస్తామన్నారు.
గతంలో మదనపల్లె తాలూకా సీఐగా పనిచేసిన అనుభవం తనకు దోహదపడుతుందన్నారు. ముఖ్యంగా ప్రజలు అల్లర్లు, గొడవలకు దూరంగా ఉండాలని, యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని హితవు పలికారు. శాంతి భద్రతలకు ఎవరైనా విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఎస్పీ విద్యాసాగర్ నాయుడు, డీఎస్పీ కొండయ్య నాయుడుల సహాయ సహకారాలతో రూరల్ సర్కిల్ ఎస్ఐ పోలీస్ సిబ్బందితో కలిసి సమన్వయంతో పనిచేస్తామని స్పష్టం చేశారు. రూరల్ సీఐగా బాధ్యతలు చేపట్టిన సత్యనారాయణకు ప్రజాప్రతినిధులు, పోలీస్ అధికారులు శుభాకాంక్షలు తెలిపారు.
ముస్లిం మైనార్టీల సంక్షేమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెద్దపీట వేస్తున్నారని ఏపీ మైనార్టీల వ్యవహారాల శాఖ సలహాదారుడు మహమ్మద్ అహ్మద్ షరీఫ్ పేర్కొన్నారు. రాయలసీమ జిల్లాల పర్యటనలో భాగంగా ఆయన అన్నమయ్య జిల్లా మదనపల్లికి విచ్చేశారు.
ముందుగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆయనకు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాయలసీమ జిల్లాల్లో మైనార్టీల స్థితిగతులను, ఇక్కడ పరిస్థితులను అంచనా వేయడానికి ఏపీ ప్రభుత్వం తనను నియమించిందని, ఇందులో భాగంగానే జిల్లాల పర్యటన చేపట్టినట్లు ఆయన తెలిపారు. ముస్లింల సంక్షేమం, అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రత్యేక దృష్టి సారించారన్నారు. ముస్లిం మైనార్టీలకు అన్ని రంగాల్లో ప్రాధాన్యతనిస్తున్న ఏకైక పార్టీ తెలుగుదేశమన్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎంతో అనుభవం కలిగిన వ్యక్తి మాజీ శాసన మండలి చైర్మన్ ఎంఏ షరీఫ్ అన్నారు. గతంలో శాసన మండలి చైర్మన్ గా ఆయన పనితీరు రాజ్యాంగం గర్వించే విధంగా ఉందన్నారు. ఆయన సమర్థతను గుర్తించి సీఎం చంద్రబాబు మైనార్టీ వ్యవహారాల సలహాదారు బాధ్యతను షరీఫ్ కి అప్పగించడం గర్వకారణమన్నారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు జునైద్ అక్బరీ, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి S M Parveen Taj, T D P minority రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ఎం మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వ అడ్వైజర్ సలహాదారులు పెద్దలు షరీఫ్ గారు మదనపల్లికి రావడం చాలా సంతోషదాయకం. రాయలసీమ పర్యటన చేస్తూ ఆంధ్రాలోకి వెళ్ళడానికి దాదాపు మూడు రోజుల నుంచి పర్యటిస్తున్నారు. అదేవిధంగా మదనపల్లిలో మదనపల్లిలో పార్టీ పరిస్థితి, రాష్ట్ర సంక్షేమ పరిస్థితి, మైనారిటీల బాగుబాగోల కోసం పూర్తి స్థాయిగా ఈ పర్యటన భాగంగా జరుగుతుంది. ఈరోజు మదనపల్లికి రావడం చాలా సంతోషదాయకం. మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తుంది.
సరైన సూచనలు ఇచ్చి చంద్రబాబు నాయుడిని చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ పరిస్థితి చెప్పే పరిస్థితి ప్రయత్నం అప్పట్లో చేశాం. ఈరోజు మైనార్టీలు అధికంగా ఉన్న ఒక పదిహేను నియోజకవర్గాలలో మదనపల్లి ఒకటి. అంటే మైనార్టీ అభ్యర్థిని పెడితే పెడితే గెలిచే అవకాశం ఉన్న నియోజకవర్గాల్లో. కాబట్టి మదనపల్లిలో ముస్లింని పెట్టడం ఈసారి మొదటిసారి తెలుగుదేశం పార్టీ పరంగా. ఆ రకంగా మైనార్టీ ముస్లిం క్యాండిడేట్ని పెట్టిన తర్వాత ఇక్కడ స్థానిక పార్టీ నాయకులు కానీ, మరి తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు ఓటు ఓటేస్తూ వస్తున్న సాంప్రదాయవంతులు కానీ, దానికి తోడుగా మరి షాజహాన్ గారు గతంలో మంచి పరిచయం ఉన్న వ్యక్తి, ఈ ప్రాంతానికి రెండుసార్లు ఎమ్మెల్యేగా చేశారు, ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశారు. ఒక పరిచయమైన వ్యక్తి, అభివృద్ధిని అభివృద్ధిని ధ్యేయంగా ముందుకు సాగే వ్యక్తిని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పెట్టడం మూలంగా ఇక్కడ సానుకూలత బాగా పెరిగింది. కొన్ని విషయాలలో పార్టీకి ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయని మేము ఊహించాం. కానీ దానికి అధిగమించి ఇక్కడున్న అన్ని సామాజిక వర్గాలు, మరి ముఖ్యంగా ముస్లింలు కూడా బాగా సహకరించారు. ఇది ఒక అద్భుతమైన విజయం. మరి రాష్ట్రంలో ఏడు స్థానాలు, సుమారు ఏడు స్థానాలు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ముస్లిం అభ్యర్థులకు ఇచ్చారు. మేము ముగ్గురికి ఇచ్చాం.
ఒకటి మదనపల్లి, రెండు నంద్యాల, మూడు గుంటూరు. ఈ మూడు చోట్ల ముస్లిం అభ్యర్థులు ఘన విజయం సాధించారు. కానీ ఎక్కడైతే వైఎస్ఆర్సీపీ ముస్లిం అభ్యర్థులు పెట్టారో మదనపల్లితో సహా, అదే రకంగా ఒక
కోటపల్లిలో విద్యాభ్యాసం చేసిన పూర్వ విద్యార్థి డాక్టర్ ఏఆర్ సురేష్ శుక్రవారం పదవ తరగతి విద్యార్థులకు పరీక్ష సామాగ్రి అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Hope municipal high school head master M Vijayalakshmi, ఉపాధ్యాయులు హాజరయ్యారు.
ఈ సందర్భంగా నలభై మందికి writing pad, geometry box, pencil, eraser, పెన్నులు యూత్ క్లబ్, కరాటే క్లబ్ అధ్యక్షుడు డాక్టర్ ఏఆర్ సురేష్ అందించడం జరిగింది. హెడ్ మాస్టర్ విజయలక్ష్మి మాట్లాడుతూ ప్రతి ఏటా పరీక్ష సామాగ్రి వితరణ చేసి దాతృత్వాన్ని చాటుకున్న డాక్టర్ ఏఆర్ సురేష్ సేవలు మరువలేనివని అన్నారు. ఈ సందర్భంగా హోప్ మున్సిపల్ హైస్కూల్ పూర్వ విద్యార్థి karate master doctor A R Suresh మాట్లాడుతూ పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు రాసే ప్రతి విద్యార్థికి శుభాకాంక్షలు తెలిపారు. పట్టణంలో హోప్ మున్సిపల్ పాఠశాల పిల్లలు పదవ తరగతిలో పరీక్షలు బాగా రాసి పట్టణ మొదటి, రెండవ ర్యాంకులు తీసుకురావాలని సూచించారు. తాను చదివే రోజుల్లో అనుభవించిన కష్టం పేద విద్యార్థులు ఎదుర్కోరాదని, పదవ తరగతి విద్యార్థులు అందరూ ఇష్టపడి బాగా చదివి ఉన్నత మార్కులు సాధించాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా పరీక్ష సామాగ్రి వితరణ చేసిన పూర్వ విద్యార్థి డాక్టర్ ఏఆర్ సురేష్ కు high school head master Vijayalakshmi, ఉపాధ్యాయులు అభినందనలు తెలిపారు. పరీక్షలు రాసే సమయంలో విద్యా సామాగ్రిని అందజేయడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయులు M Muninayak, C Kiran Kumar Reddy, S Abdul Jabbar, G Srinappa, A Balavaraprasad, A Mohan, G Chandrasekhar, S Khader Basha, school విద్యార్థులు పాల్గొన్నారు.
ఏదో నాకు డబ్బు ఎక్కువ అయ్యేనో కాదు, ఏదో దానం చేస్తున్నానని కాదు, కేవలం విద్యార్థులను ప్రోత్సహించాలనే ఒక సదుద్దేశంతోనే ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే నేను గతంలో ఒక ముప్పై ఏండ్ల ముందు ఇదే రీడింగ్ మీదలో టీ షాప్ ఉంది, పక్కన టీ తాగుతున్నాను. దాని పక్కన ఒక గుడ్డలంగడి ఉంది. అక్కడ ఒక చిన్న పిల్లవాడు పోయి, ఆ రోజుల్లో క్లాత్కు మధ్యలో అట్ట వచ్చేది. అట్ట ఎట్లా ఉంటుందంటే బబుల్స్ బబుల్స్గా కూడా ఉంటుంది. అలాంటి అట్ట అడుగుతా అంటే ఆ షాప్ అతను అరిచాడు నా పిల్లానికి, ఏయ్ లేదు పోరా అన్నాడు.
తెలుసు, మన కరాటే మాస్టరు మన స్కూల్ స్టూడెంట్. మన స్కూల్తో ఆయనకు అనుబంధము ఎన్నో సంవత్సరాలుగా ఉంది. ఉదయం లేయంగానే ఆరు గంటలకి మన స్కూల్కి వచ్చేస్తారు. కానీ మనల్ని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. అది ఆయన ఉదార స్వభావం, ఆయన మంచి మనసు.
మన పాఠశాలకు ఏదో విధంగా సహాయపడాలని విద్యార్థులకి చాలా క్వాలిటీ కలిగిన రైటింగ్ ప్యాడ్స్, జామెంట్రీ బాక్సులు, పెన్ను, పెన్సిల్, ఎరేజరు, ఎన్ని ఎవ్రీథింగ్ అలాంగ్ విత్ పౌచ్ చాలా మంచి క్వాలిటీవి.
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science Madanapalle కళాశాల నందు స్టూడెంట్స్ యాక్టివిటీ సెంటర్ వారి ఆధ్వర్యంలో కోడింగ్ క్లబ్ ను ప్రారంభించారు. కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ రామనాథం జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఈ కార్యక్రమంలో కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ రామనాథన్ మాట్లాడుతూ కోడింగ్ క్లబ్ ను ఏర్పాటు చేయడం వల్ల విద్యార్థులకు వారి విద్య మరియు వృత్తి అవకాశాలను విస్తృతం చేస్తూ ప్రతి రంగంలోనూ వారి నైపుణ్య అభివృద్ధికి తోడ్పడే విధంగా చేయడానికి ఈ క్లబ్ కృషి చేస్తుందని ఆయన అన్నారు. వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రపంచానికి విద్యార్థులను సిద్ధం చేయడంలో కోడింగ్ పరిజ్ఞానం యొక్క కీలక పాత్ర ఎంతైనా ఉన్నదని ఆయన అన్నారు. కోడింగ్ పరిజ్ఞానం అనేది engineering, computer science, data science మరియు అంతకు మించిన రంగాలలో విజయానికి అవసరమైన ఆవిష్కరణ, సమస్య పరిష్కారం మరియు క్లిష్టమైన ఆలోచన నైపుణ్యాల పునాదిగా పనిచేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమాలు అకాడమిక్ నాలెడ్జ్ మరియు రియల్ వరల్డ్ అప్లికేషన్ల మధ్య అంతరాన్ని తగ్గించడంలో సహాయపడతాయని ఆయన అన్నారు. విశ్లేషణాత్మక ఆలోచన అనేది కారణం మరియు ప్రభావ సంబంధాలను గుర్తించే సామర్థ్యం, నమూనాలను గుర్తించడానికి మరియు పరిష్కారాలను కనుగొనడానికి వాస్తవాలు మరియు డేటాను ఉపయోగించడానికి చాలా అవసరమని ఆయన అన్నారు. Coding club coordinator doctor Komala మాట్లాడుతూ ప్రతి సంవత్సరం నేషనల్ లెవెల్లో జరిగే స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ లాంటి ఆవిష్కరణ మరియు ఆచరణాత్మక సమస్య పరిష్కార సంస్కృతిని పెంపొందించడానికి కోడింగ్ క్లబ్ మంచి ప్లాట్ఫామ్ లా ఉపయోగపడుతుందని, ప్రతి విద్యార్థి ఈ అవకాశాన్ని సద్వినియోగించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో doctor Kalpana, coding club coordinator doctor Komala Reddy Hemanth, coordinator students activity centre విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.